కేసీఆర్ జీవితాన్ని చరిత్రగా నిలిపిన నాయకుడు కేటీఆర్ వ్యాఖ్యలు. తెలంగాణ కోసం కేసీఆర్ చేసిన త్యాగాలు, ఆయన సాధించిన విజయాలు ఎన్నటికీ చరిత్రలో నిలిచిపోతాయని భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఒక అధికారిక ప్రకటనలో కేటీఆర్ మాట్లాడుతూ, గత ప్రభుత్వాలు 60 ఏళ్లలో చేయలేనివి కేసీఆర్ గారు కొద్ది సంవత్సరాలు సాధించారని, ప్రజాస్వామ్య మార్గంలో తెలంగాణ కోసం ఉక్కు సంకల్పంతో పోరాడారంటూ ఉద్యమం ద్వారా కోట్లాది మందికి స్వరాష్ట్ర కలను నిజం చేశారని ఆయన తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా రాష్ట్రానికి కరువు, తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం ఇచ్చారని కేటీఆర్ అన్నారు. కాంగ్రెస్ నాయకులపై విమర్శలు చేస్తూ, జోకర్ కాంగ్రెస్ నేతలు కేసీఆర్ గారి దృక్కోణాన్ని అర్థం చేసుకోవడానికి జీవితం కాలం కూడా సరిపోదంటూ, అల్ప మనస్తత్వంలో ఉన్నవారైతే 100 జన్మలు ఎత్తినా ఆయన విజయాల్లో పదో వంద కూడా సాధించలేరని ఆయన పేర్కొన్నారు. కేటీఆర్ వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయంగా చర్చకు దారితీస్తున్నాయి.